ప్రాణాపాయ స్థితిలో ఉన్నవారికి రక్తదాన సేవలు, ఆకలితో ఉన్నవారి కోసం మదనపల్లి, గుర్రంకొండ ప్రాంతంలో ఫుడ్ బ్యాంక్ సేవలు, అమ్మాయిల కోసం శానిటరీ ప్యాడ్ బ్యాంక్ సేవలు, క్యాన్సర్ బాధితులకు హెయిర్ డొనేషన్, ఆఖరి చూపు కోసం ఉచిత బాడీ ఫ్రీజర్ బాక్స్ వంటి సేవా కార్యక్రమాలతో పలువురికి ఆదర్శంగా సేవలు అందిస్తున్న హెల్పింగ్ మైండ్స్ గత పదేళ్ల కాలం నుండి హిందూ, ముస్లిం, క్రిస్టియన్ సోదరుల మత సామరస్యంతో సోదర భావాన్ని పెంపొందిస్తూ పవిత్ర అయ్యప్ప స్వామి మాల ధరించిన అయ్యప్ప స్వామి భక్తులకు భిక్షా కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
జ్ఞానోదయ హై స్కూల్ నందు అయ్యప్ప స్వామి భక్తులకు హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో భిక్షా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం మొదలు అయ్యప్ప స్వామి చిత్రపటానికి పూజ నిర్వహించి, హారతి ఇచ్చి కార్యక్రమంలో పాల్గొన్న అయ్యప్ప స్వామి భక్తులకు హెల్పింగ్ మైండ్స్ బృందం అన్నదాన వితరణ చేశారు. హెల్పింగ్ మైండ్స్ సేవలు మరువలేనివని, సేవా కార్యక్రమాలతో పాటు ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపడుతున్న హెల్పింగ్ మైండ్స్ బృందాన్ని అయ్యప్ప స్వామి భక్తులు కొనియాడారు. హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ, ఆనవాయితీగా ప్రతి ఏటా సోదర భావంతో మత సామరస్యాన్ని పెంపొందిస్తూ అయ్యప్ప స్వామి భక్తులకు భిక్ష కార్యక్రమం తమ సంస్థ సభ్యుల సహకారంతో నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ సభ్యులు కిరణ్, ఆబిద్, మొకద్దర్, ముఫీ, హనీఫ్, సమీర్, పవన్, సాయి, దీపక్, రాహుల్, బావజాన్ తదితరులు పాల్గొన్నారు.
పూర్తయి పదకొండవ సంవత్సరంగా మనకు హెల్పింగ్ మైండ్స్ వారు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో, అదేవిధంగా వారు రక్తదాన కార్యక్రమాల్లో మరియు క్యాన్సర్ పేషెంట్స్ కి, అదేవిధంగా వివిధ రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహించడంలో మనకు ముందున్నటువంటి హెల్పింగ్ మైండ్స్ మరియు అబూబకర్ అనే వ్యక్తి మరియు వారి స్నేహితులు, వారి మిత్రులు ఈ యొక్క సేవా కార్యక్రమాలు నిర్వహించడం ఎంతైనా అభినందనీయం. వారికి మన ఏ మతమైనా, మనం ఏ కులమైనా అనేది లేకుండా అందరూ సబ్కా మాలిక్ ఏక్ హై, అందరి దేవుడు ఒక్కడే అనేటువంటి.
అందరికి నమస్కారం. స్వామి శరణమయ్యప్ప. గత పదేళ్ల నుండి, అంటే ఇది పదవ సంవత్సరం, సోదర భావంతో మత సామరస్యంతో హెల్పింగ్ మైండ్స్ అడుగులు వేస్తూ ఇటువైపు సేవా కార్యక్రమాలు, ఇటు ఆధ్యాత్మికతను పెంచుతూ పవిత్ర అయ్యప్ప మాలధార చేసినటువంటి అయ్యప్ప స్వాములకు ప్రతి సంవత్సరం ఆనవాయితీగా జ్ఞానోదయ హై స్కూల్ వేదికగా అయ్యప్ప స్వాములకి భిక్షా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇందుకు ఒక్కొక్కరు ఒక సంవత్సరం సహకరిస్తున్న హెల్పింగ్ మైండ్ సభ్యుల్లో ఈ సంవత్సరం హెల్పింగ్ మైండ్ సభ్యుడు మా మిత్రుడైనటువంటి అన్నం ప్రదీప్ గారు పూర్తి సహకారం అందిస్తున్నారు. ఇక్కడ ఉన్న అయ్యప్ప స్వాములకి మేము అందరికీ చెప్పేదంటే పదకొండేళ్ల నుండి హెల్పింగ్ మైండ్ సేవలు అనేది.